Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఫిఫ్త్ ఫ్లోర్లో న్యూ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకు హెచ్ఎండి అప్రూవల్ అండి. ఈ ప్రాపర్టీ వివరాలు వీడియో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ మనకు హాల్ నుంచి మాత్రం ఒక బాల్కనీ ఇచ్చారండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మనకు లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్లోనే మనకు ఒక ఒక బెడ్రూమ్ ఉందండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లో రెండు బాత్రూమ్స్ ఉంటాయి. ఇది మనకు యూడిఎస్ వచ్చేసి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు ఫిఫ్త్ ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో మనకు ఒకటి వెస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోరు. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ వస్తుంది. HMD approval. ఇది మనకు మియాపూర్ దీప్తి శ్రీనగర్లో మనకు పోలీస్ స్టేషన్ నుంచి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. మనకు పోలీస్ స్టేషన్ మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. ఇది మనకు ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారు. రెండు ఫ్లాట్లకు అంతే ఉంది రేటు. ఫస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చూపిస్తా చూడండి, చాలా బాగుందండి ఇది. ఇది ఫ్లోర్కి మాత్రం టూ ఫ్లాట్స్ ఉన్నాయి. Total five floors, ten flats అండి. ఇది మనకు ఫుల్ హెచ్ఎండి పర్మిషన్తో కట్టి కన్స్ట్రక్షన్ చేశారండి. మంచి బ్రిక్స్ వాడారండి ఫ్లాట్కి మాత్రం. ఇది అటాచ్ బాత్రూమ్ చూస్తున్నారు కదా, ఇది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది మనకు eleven fifty S F T, thirty five square yards వస్తుంది. కిచెన్ కూడా చాలా స్పేసెస్లో ఉంది. ఓపెన్ కిచెన్ చాలా బాగుందండి. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఇచ్చారు ఫ్లాట్ది. ఇక్కడ మనకు ఒకటి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, కామన్ వాష్ ఏరియా. ఈ వీడియో ఎండ్ వరకు చూసి మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ చేయండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది మనకు మియాపూర్ దీప్తి శ్రీనగర్ వచ్చిందండి ఫ్లాట్ హెచ్ఎండి అప్రూవల్లో. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం లైక్ చేసి మా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయగలరు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. నెగోషియబుల్ అయితే ఉంటుందండి. Thank you అండి. Thank you for watching. Thank you.